TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. ఈ మీనరాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, కుజుడు మేషరాశిలో, గురుడు వృషభ రాశిలో, రవి మిథున రాశిలో, శుక్రబుధులు కర్కాటక రాశిలో, కేతువు మరి కన్యా రాశిలో, శని మనకి వక్రించే శని చక్కగా కుంభరాశిలో, గురుడు రాహు వచ్చేసరికి ఏమైందండి, రాహువు మీకు మీనరాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన బుర్ర సరిగ్గా పనిచేయడం లేదు. పనులు ఉన్నప్పటికీ కూడా ఆ పనులు ఎలాగోలాగా చేయాలి కాబట్టి అని చేయడం అనేటటువంటిది చేస్తారు. ఏదో ఒక విధమైనటువంటి అశాంతి, మనశ్శాంతి లోపం వల్ల కాస్త బాధపడుతూ ఉంటారు. అయితే ఈ మీనరాశి వారికి జుట్టు ఊడిపోవడం అనేటటువంటిది ఈ వారం జరుగుతుంది. కాబట్టి సౌందర్యం మీద ఆసక్తి పెరిగిపోవడము, దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మీరు చూపించడము, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి జరుగుతాయి. అయితే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో దానికి ఏమీ డోకా లేదు. చక్కగా మీకు రావాల్సినటువంటి జీతం మీకు వస్తూ ఉంటుంది. అయితే యాజమాన్యాల గుర్తింపు మీకు రావాలా. దాని నుంచి మీరు ఏం చేయాలంటే ఒక్క హార్డ్ వర్క్ అనేటటువంటిది మీరు పనిని మీరు చేసుకుంటూ వెళితే వాళ్ళు కాస్త జాలిపడి మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. భార్యా సంబంధమైనటువంటి ఆరోగ్య విషయం దగ్గరికి వచ్చేసరికి కాస్త ఆలోచించడం అనేటటువంటిది చేస్తారు. హాస్పిటల్ ఖర్చులకి ఖర్చు అవుతుంది. మరి ఈ వారం అసలు మీరు ఎవరిని కూడా నమ్మరు. అంత కఠినాత్మకంగా మీరు ఎలాగైపోయారు అని చెప్పేసి మిగతా కుటుంబ సభ్యులంతా కూడా ఈ వారం మీకు ఫ్రెండ్స్ను వాళ్ళు కలవరపడ్డం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు ఉన్నాయా అని అంటే ఉన్నాయి అని మనం చెప్పచ్చు అనమాట. కాబట్టి విదేశాల నుంచి మీకు కోరుకున్న చోట్ల పిలుపులు వస్తాయి, విశ్వవిద్యాలయాల నుంచి ఫలానా సీట్లోకి రండి అని. లేదా మీకు ఉద్యోగం కూడా మీకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఉద్యోగం రమ్మని పిలవడం అనేటటువంటిది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మిథున రాశి వారు ఈ వారమంతా కూడా గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపా ఉలవల్ని ఆవు ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి అన్ని రంగుల వస్త్రాలు కలిగినటువంటి వస్త్రాల రంగుని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఈ విధంగా మీరు కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండమైన శుభ ఫలితాలు వస్తాయి. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.